Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలకి అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో చందమామ బిస్కెట్లు చేశానండి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చాయండి బిస్కెట్స్ కూడా. సో కొందరైతే ఈ బాలామృతం పిండిని పడేస్తూ ఉంటారు, వేస్ట్ చేస్తుంటారు. సో అలా చెయ్యొద్దండి. ఈ బాలామృతం పిండిలో ఎన్నో పోషకాలు ఉంటాయి. సో పిల్లల్ని మంచి బలంగా చేస్తుంది. సో తప్పకుండా బాలామృతం పిండితో ఏదో ఒక రెసిపీ చేసి పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. సో నేను ఈ బిస్కెట్లు ఎలా తయారు చేశాననేది వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ముందుగా బిస్కెట్స్ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి 3 కప్పుల వరకు బాలామృతం పిండిని తీసుకోవాలి.
నెక్స్ట్ చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్, చిటికెడు వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల చక్కెర తీసుకోవాలండి. ఆల్రెడీ బాలామృతం పిండిలో చక్కెర ఉంటుంది కదా, సో అందుకోసమని 2 టేబుల్ స్పూన్ల చక్కెర అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న బాలామృతం పిండిని ఒక వెడల్పున్న ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అంటే 3 కప్పుల బాలామృతం పిండికి 1 కప్పు గోధుమ పిండి సరిపోతుంది. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అండి, మంచి ఫ్లేవర్ కోసం. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు అంటే ఈ పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో సో ఆ విధంగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగో ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఈ పిండిని చపాతీలాగా చెయ్యాలి కాబట్టి చపాతీ పీట తీసుకొని ఆ పీటకు ఆయిల్ అయినా లేదంటే నెయ్యి అయినా రాయండి, ఎందుకంటే పిండి దానికి అతుక్కోకుండా ఉంటుంది. అలా రాసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఒక ముద్దలాగా తీసుకొని ఎక్కువ తీసుకోవాలి. సో ఎందుకంటే కొంచెము మందంగా రావాలి కాబట్టి ఈ విధంగా చపాతీ కోలతో ఈ విధంగా చేసుకోవాలన్నమాట, సేమ్ చపాతీ లాగానే. ఇదిగో ఇలా చపాతీలాగా చేసిన తర్వాత ఇప్పుడు బిస్కెట్స్ని కట్ చేసుకోవాలండి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేనైతే చందమామలా కట్ చేశాను, లేదంటే రౌండ్గానే కట్ చేసుకోవచ్చు. ఇదిగో నేను చందమామలా కట్ చేశాను కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. మా పాప చాలా డిస్టర్బెన్స్ చేసింది మధ్య మధ్యలో. సో అందువల్ల కొన్ని కొన్ని మంచిగా వచ్చాయి, కొన్ని అంత మంచిగా రాలేదు. సో ఎలా అయినా బిస్కెట్స్ అయితే వచ్చాయి. ఇదిగో నేనైతే బిస్కెట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బిస్కెట్స్ ఏ ప్లేట్లో అయితే పెట్టి మనం కుక్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే ఇదిగో ఈ ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో స్టాండ్ పెట్టేసి అందులో మనం బిస్కెట్ పెట్టిన ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టి చిన్న మంటలోనే స్టవ్ మీద ప్రిపేర్ చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఆ బిస్కెట్స్ లోపల పిండి పిండే ఉంటుంది, మాడిపోతుంది. సో చిన్న మంటలోనే ప్రిపేర్ చేసుకోవాలి. టైం చాలా పడుతుంది కానీ చిన్న మంటలో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో చూస్తూ ప్రిపేర్ చేసుకోండి. ఇదిగో బిస్కెట్స్ ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందని, మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా కలర్ వస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నెక్స్ట్ బిస్కెట్స్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయండి, గట్టిగా అవుతాయి. సో ఇంకా మెత్తగానే ఉన్నాయి, ఇంకా కాలేదేమో, పర్ఫెక్ట్గా రాలేదేమో, ఇంకా కొద్దిసేపు ఉంచుదాము స్టవ్ మీదనే అనుకోకండి. ఇలా కలర్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. ఇదిగో నేను చూపిస్తాను చూడు ఎంత గట్టిగా అయ్యో. సో ఇది అండి బాలామృతంతో ప్రిపేర్ చేసిన చందమామ బిస్కెట్లు. చాలా పర్ఫెక్ట్గా వచ్చే, టేస్ట్ కూడా చాలా బాగుందండి. కాకపోతే చందమామ కొంచెం షేప్ అవుట్. ఇంకా ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే please subscribe to my channel. Thank you for watching అండి.